Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ రవ్వ లడ్డు. ఈ లడ్డూని పల్లీలతోని చేశాను. ఇది నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఈ రవ్వ లడ్డు చేయటానికి ఎటువంటి పాకం పట్టే పని లేకుండా చేసుకుందాము. ముందుగా ఈ రవ్వ లడ్డూని తయారు చేసుకోవటానికి స్టవ్ మీద బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. సన్నపు సెగ మీద మంచిగా ఫ్రై అయ్యే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారాక పొట్టు తీసి ఒక పక్కనుంచాలి. నెక్స్ట్ బాండీలో నాలుగు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని జీడిపప్పుని కిస్మిసుల్ని ఫ్రై చేసుకోవాలి. ముందు జీడిపప్పును వేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక కిస్మిస్లు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్లు ఫ్రై అయ్యాయి, తీసి ఒక బౌల్లో వేసుకొని పక్కనుంచుదాము. ఇప్పుడు ఇదే బాండీలో నెయ్యి ఉంది కదా, దీనిలోనే ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను. దీన్ని సన్నపు సెగ మీద కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వను మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. దీంతో పాటే కలర్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది. ఇలా కలర్ వచ్చాక తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. బాండీలో ఉంచితే మాడిపోతుంది ఈ వేడికి. తీసుకొని ఓ ప్లేట్లో వేసుకొని చల్లార్చుకుందాము. ఈలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, మిక్సీ వేసుకుందాము. ఇలా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేలాగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. అలానే షుగర్ని కూడా మిక్సీ వేసుకుందాము. మనము ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని కూడా తీసుకోవాలి. దీనిలో ఫ్లేవర్కి ఇలాచీ కూడా వేసుకొని బరకగా పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా షుగర్ని కూడా ఇలా కొంచెం బరకగా ఉండేలాగా పౌడర్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని దానిలో ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ, మిక్సీ వేసుకున్నాం కదా షుగరు, పల్లీల పౌడరు, డ్రై ఫ్రూట్స్ వేసుకొని సన్నపు సెగ మీద ఉంచి కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఉన్న షుగరు ఈ వేడికి కొద్దిగా కరుగుతుంది కదా. ఇలా అయ్యాక ఒక టీ గ్లాసుడు కాచి చల్లార్చిన పాలు వేసుకొని కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన మిశ్రమాన్ని చల్లార్చుకోవటానికి ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇలా ప్లేట్లో వేసుకున్నాక పూర్తిగా చల్లారాక లడ్డూలు చుట్టుకుందాము. ఇది చల్లారాక గట్టి పడుతుందని ఏముండదు. పూర్తిగా చల్లారాక చక్కగా లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా రౌండ్గా చేసుకొని గార్నిష్ కోసం ఒక జీడిపప్పుని ఇలా పెట్టుకొని లడ్డూలు చుట్టుకుందాము. ఒక్కొక్కటిగా ఇలా చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. అన్ని లడ్డూల్ని ఇలానే చుట్టుకొని ఓ ప్లేట్లో పెట్టుకొని ఒక అరగంట గంట తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, రవ్వ లడ్డు ఎంతో టేస్టీగా జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.